అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే ఇప్పటికైనా సరే ఒక ఒక పద్ధతిగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. నాయకులంటే, రాజకీయ నాయకులంటే ఈరోజు సమాజంలో కొంత వ్యతిరేక భావం ప్రజల్లో ఉంది. ఎందుకంటే వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటని. ఎందుకంటే ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి తీరు, మాకు ఆయన వెళ్ళేటువంటి తీరుని చూసిన తర్వాత నిజంగా ఎప్పటికీ కూడా ఈ వ్యక్తి మారడు, వీళ్ళు మళ్ళీ ప్రజలే బుద్ధి చెప్ప చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే ఈరోజు ఆయన ఇంకో మాట కూడా అన్నారు, తెలుగుదేశం పార్టీ కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో హామీలతోనే గెలిచారు, మోసపూరితంగా వీళ్ళు మాట్లాడి గెలిచారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గడిచిన ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేశారో అన్న సంగతి మీకు ఒక్కసారి నేను వివరిస్తాను. ముఖ్యంగా పేదలకు అందుబాటు లేనటువంటి ధరలు, ధరలు ఎక్కడున్నాయండి? ధరలు ఆకాశానికి అంటుకున్నటువంటి ధరలు, నిత్యావసర వస్తువులు ఎక్కడ కూడా సామాన్యుడు కొనలేనటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలుగా ఉంది. ఇదే కాకుండా విషపూరితమైన, అంటే పేదవాడి యొక్క బలహీనతను ఆసరాగా చేసుకొని నాణ్యత లేనటువంటి మందు అమ్మి సుమారు పద్ ముప్పై ఐదు లక్షల మంది ఆరు అనారోగ్యం పాలైనటువంటి మద్యం అమ్మి రాష్ట్రంలో నిజంగా చాలామందికి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. కేవలం ధనదాహం, పేదవాడి యొక్క బలహీనతను ఆసరాగా చేసుకుని ఇంక ఎందుకంటే కావాల్సింది ఏమైనా ఉందా మీరు చేసినటువంటి మోసం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇదే కాకుండా యువతకి మేము క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ తీస్తానని చెప్పేసి ఎన్ని తీశారండి అసలు? జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏనుందా? ఏ రోజు చేశారా? ఇదే కాకుండా ఉద్యోగాలందరూ ఉద్యోగస్తులందరినీ కూడా రివర్స్ పిఆర్ పిఆర్సీ అని చెప్పేసి వాళ్ళని మోసం చేసి చేసినటువంటి తీరు, ఉద్యోగాలను మోసం ఉద్యోగస్తులను మోసం చేసినటువంటి తీరు. ఇదే కాకుండా డ్వాక్రా మహిళా రుణమాఫీ వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వారికి ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఇదే కాకుండా మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఫండ్స్ సుమారు ఇరవై తొమ్మిది వేల కోట్లు మిమ్మల్ని నమ్మి ఓటు వేసినందుకు వాళ్ళు మోసం చేశారు. ఎందుకంటే సాక్షి ఏమైనా కావాలా మీకు? ఎందుకు ప్రజలు ఎందుకు పంపించారని చెప్పడానికి? ఇదే కాకుండా అన్నా క్యాంటీన్లు మూసిపోండి, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు మేము ఆ రోజు కూడా చెప్పాం, మీకు అన్నా క్యాంటీన్ ఇష్టం లేకపోతే మీ తండ్రి గారి పేరు పెట్టుకొని రన్ చేయమని చెప్పేసి, కానీ మూయొద్దని చెప్పాం.
పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు మూసివేశారు. ఇంతకంటే మీకు చెప్పాలా మీకు ఎందుకు ఇంటికి పంపించారని చెప్పడానికి? ఎందుకంటే సాక్షులు కావాలని అడుగుతున్నాం. ఇదే కాకుండా సుమారు పదహారు పద్నాలుగు లక్షల ఎకరాలు ఎసైన్డ్ భూములు కబ్జా చేసినటువంటి తీరు. అందుకే ఈరోజు ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు, గమనించారు. కనుకనే మీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా సరే మీరు ఈ ఇరవై మూడు రోజుల్లోనే ఈ ఒక పద్ధతి కూడా లేకుండా మాట్లాడడం నిజంగా దురదృష్టకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం, ముప్పై లక్షల ఆయకట్టును తీసుకొచ్చేటువంటి పోలవరాన్ని విధ్వంసం చేసి పడేశారు. ఇది కేవలం పక్క రాష్ట్రాలు రా పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం, అందులో కాంట్రాక్టర్లను అందరినీ ఇబ్బంది పెడతాని కోసం. ఎంతమంది కాంట్రాక్టర్లు నీ మీ తీరు వల్ల మరి ప్రాణాలు కోల్పోయారో ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. నేను ఈ మీడియా ద్వారా ప్రధానికానికి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ నడిపేటువంటి నాయకుడు ఆదర్శంగా లేకపోతే, ఒక పద్ధతి ఉన్నటువంటి లేకపోతే వారి వెనకాల క్రిమినల్సే ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి వాళ్ళు కూడా క్రిమినల్స్గా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కనుకనే నాయకుడు ఆదర్శంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మాకు పార్టీ నడుపుతున్నాం కనుక, పార్టీలో ఉన్నాం కనుక మాకు ఒక ప్రజల యొక్క ఆవేదన అర్థమవుతుంది, ఎప్పుడు రాజకీయ నాయకులు మారుతారని. కనుక మేము ఆదర్శంగా ఉండాల్సినటువంటి పార్టీ నడిపేటటువంటి అధ్యక్షులైనా సరే ఆదర్శంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ప్రజా రాజధానిగా ఉన్నటువంటి అమరావతిని విధ్వంసం, ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతుల యొక్క కన్నీరు కన్నీరు పెట్టుకునేటట్టుగా గత ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి తీరును కూడా మీరు ఒకసారి గమనించాలి. ఇప్పుడు మనం ప్ర ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ విధానపరమైన నిర్ణయాలు ఏదైతే తీసుకున్నావో దాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. చట్టసభల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఉంటే సరిపోతుంది, మేము పూర్తి మద్దతు ఇస్తామన్నటువంటి వ్యక్తి తీరా అధికారంకి వచ్చిన తర్వాత రైతులందరినీ ఇబ్బంది పాలు చేసి అమరావతిని విధ్వంసం చేసినటువంటి తీరు, ఇవన్నీ ప్రజలు గమనించలేదనుకున్నారా? ప్రజలందరూ గమనించారు కనుకనే మిమ్మల్ని ఈరోజు ఇంట్లోకి పంపించారన్న సంగతి మీరు గమనించాలి, మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్గా క్యాపిటల్ చేస్తామని చెప్పి, పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పేసి గంజాయి రాజధానిగా చేసి పడేశారు ఫుల్గా. ఈరోజు దేశంలో ఎక్కడి నుంచి గంజాయి సప్లై అవుతుందంటే దాని మూలాలన్నీ కూడా విశాఖపట్నం జిల్లాలో ఉన్నాయి. విచ్చలవిడిగా యువతనంతా కూడా గంజాయి పాలు చేసి గంజాయికి బానిస అయినట్టు చేసినటువంటి తీరు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు కనుకనే మిమ్మల్ని ఇంటికి పంపించారన్న సంగతి మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే స్థానిక అసలు చాలా మందికి మాట్లాడితే నేను బీసీ బిడ్డను అంటాడు అంటుంటారు ఈయన. బీసీల కోసం మేము చాలా చేసామని చెప్తారు. కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఈయన తీరు వల్ల సుమారు పదహారు వేల మందికి బీసీలకి ఆ రాజరికం రాకుండా చేసినటువంటి తీరు ఇది కేవలం ఈయన నిర్లక్ష్యం వల్ల. సుప్రీంకోర్టులో బీసీ కమిషన్ ద్వారా వేయాల్సింది పోయి ప్రభుత్వం చేసినటువంటి ఆ వాళ్ళ అధికారంలో ఉన్నారు కనుక ఇష్టానుసారం చేసి కోర్టులో కేసు పోయేటట్టుగా, సుప్రీంకోర్టులో కేసు పోయేటట్టుగా చేసినటువంటి తీరు, దీనివల్ల సుమారు పదహారు వేల మందికి బీసీలకి రాజధికారం లేకుండా పోయింది. మరి బీసీలు అందరూ ఊరుకుంటారు అనుకున్నారా? ఇవన్నీ మీకు కనిపించలేదా? కనుకనే మీకు ఇంటికి పంపించారన్న సంగతి మీరు గమనించాలని చెప్పేసి తెలియ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మీకు కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇప్పటికైనా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి, మారాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళడానికి కోసం ఇంకా ఇది ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి బంధాలు బంధుత్వాలు కూడా ఉండవనడానికి ఒక నిదర్శనం చెప్తున్నా. పదకొండు ఆయన పిన్నెల్లి రామకృష్ణ గారి దగ్గరికి అయితే చార్టర్డ్ ఫ్లైట్లు వెళ్ళినట్టున్నారు. అదే వాళ్ళ బాబాయ్ గారు చనిపోయినప్పుడు మాత్రం తెల్లవారి ఐదు గంటలకే తెలిసింది, కానీ సాయంకాలం ఐదు గంటలకి వెళ్ళారు, పన్నెండు గంటలు పెట్టింది వెళ్ళడానికి. దీనికి సమాధానం ఏం చెప్తారు చెప్పండి? ప్రజలు గమనించలేదు అనుకుంటున్నారా? కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మీరు ఒక ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక పార్టీని నడుపుతున్నారు. ఆ పార్టీ నడిపేటువంటి నాయకులు ఎలాగ ఉండాలంటే ప్రజలకు సమాధానం చెప్పేటట్టుగా ఉండాలి, ఆదర్శంగా ఉండేటట్టుగా ఉండాలి, ప్రజలు ప్రజలకి ఒక అంటే ఒక సమాచారం ఇచ్చేటట్టుగా ఉండాలి. అంతేగాని నా మూలాలన్నీ కూడా ఒక నేర చరిత్రతో కూడినట్టు కనుక నా ప్రవర్తన ఇలాగే ఉంటుంది, అయినా మళ్ళీ ప్రజలు నాకు పట్టం కడతారని పగటకాలు కన్నా మానండి. ఇప్పటికైనా సరే ఒక నిర్మాత్మ నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేయండి, నడవండి. ప్రజలు ఏమైనా ఇప్పుడు పాలనలో ఉన్నాం మేము, ఏదైనా తప్పు చేస్తే దాన్ని నిర్మాణాత్మకంగా మీరు విమర్శ చేయండి, మేము తీసుకుంటాం. పాలనలో ఉన్నాం కనుక మేము మా నాయకులందరికీ చెప్పి మంచిగా నడుచుకోవాలని చెప్తాం. కానీ మీరు ఏదో చెప్తే ఇక్కడ నమ్మేది ఎవరు లేరు. మళ్ళీ మీకు ప్రజలు చెప్పి బుద్ధి చెప్పేటువంటి రోజులే ఉంటాయని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయగలరనే నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీకి మరి ఓటు పట్టం కట్టడం జరిగిందని సంగతి ప్రతి ఒక్కరు గమనించాలని. తెలుగుదేశం పార్టీ అంటే అనుభవం ఉన్నటువంటి నాయకత్వం మాకుంది, అనేక మంది నాయకులు ఉన్నారు, అలాగే యువ నాయకత్వం ఉంది. ఈ రెండు గమనించి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి తెలుగుదేశం పార్టీతో సాధ్యపడుతుంది, అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతోనే సాధ్యపడుతుంది అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారని చెప్పేసి తెలియజే తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు కూడా చెప్తున్నాం, మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలో కూడా ప్రతి కార్యకర్తను కూడా పార్టీతో మమేకమై ప్రజల మన్నలు గెలుచుకొని మేము ఇంకో పది సంవత్సరాలు అధికారంలో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
సార్ శ్రీనివాస్ గారు, విశాఖలో మీరు.
కూడా ఉన్నారు, గతంలో అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అనేక భూ స్కామ్లు అన్నీ జరిగినాయి. ఎట్లా ఇప్పుడు ఏమన్నా వాటి మీద దృష్టి పెట్టిందా ప్రభుత్వం?
తప్పనిసరిగా అండి, మేము అనేక సందర్భాల్లో సిబిసిఎన్సి క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించినటువంటి భూముల్లో ఇప్పటికే కన్స్ట్రక్షన్ ఆపడం జరిగింది. అలాగే రేపు దస్పల్లా భూములకు సంబంధించి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఏదైతే మేము ఆ రోజు ఈ ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేసామో అవన్నీ కూడా మేము దానికి కట్టుబడి ఉంటాం. ఆ ల్యాండ్స్ అన్ని కూడా పరిరక్షిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.